ఎట్టకేలకు prabhas హీరోగా prashanth neel దర్శకత్వంలో తెరకెక్కిన salaar సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చేసింది.
ఎవడు పోతాడని కాదు, లోపలికి ఎవడొస్తాడని.
నిజానికి కేజీఎఫ్ సిరీస్ సృష్టికర్త prashanth neel prabhas సినిమా అనగానే అనూహ్యంగా అంచనాలు భారీగానే ఏర్పడ్డాయి. అయితే సరైన అప్డేట్స్ ఇవ్వకుండా సినిమా రిలీజ్ డేట్లని మారుస్తూ prabhas అభిమానులతో పాటు ఇటు సాధారణ ప్రేక్షకుల్లో కూడా ఆ అంచనాలు తగ్గించే ప్రయత్నం చేసినప్పటికీ ట్రైలర్ మాత్రం ఆ అంచనాలను రెట్టింపు చేసింది. హోంబలే ఫిలిమ్స్ పతాకంపై విజయ్ కిరంగదూర్ నిర్మించిన ఈ salaar సినిమా ఈ రోజు అంటే శుక్రవారం నాడు ప్రేక్షకుల ముందుకి వచ్చేసింది. అమెరికా ప్రీమియర్స్ తో సహా హైదరాబాద్ లో కూడా ఒంటి గంటకి షోలు పడ్డాయి. మరి సినిమా ఎలా ఉంది అనేది ఈ రివ్యూలో చూద్దాం.
వీళ్ళ రక్తంతోనైనా.
వాడి పేరు.
గుర్తుంది బాబా.
ఇంతకీ ఈ సినిమాలో కథ ఏంటి అంటే, అమెరికాలో పుట్టి పెరిగిన ఆద్య, అదేనండి మన హీరోయిన్ శృతి హాసన్, తన తండ్రికి తెలియకుండా ఇండియాకి వచ్చేస్తుంది. ఇండియా వచ్చిన వెంటనే ఆమెను కిడ్నాప్ చేసేందుకు పలు గ్యాంగులు ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే ఆమెను రక్షించగలిగేది ఒక్కడే అని భావించి అస్సాం బర్మా బార్డర్లో ఉన్న ఒక బొగ్గు గనిలో పనిచేసే దేవరథ అలియాస్ దేవ, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఆయన ఎవరో కాదు, మన హీరో prabhas. అక్కడ దేవ బొగ్గు గనుల్లో పనిచేస్తూ ఉంటే అతని తల్లి ఆ ఊరిలో పిల్లలకు పాఠాలు చెబుతుంది. ఇక ఆ తల్లి క్యారెక్టర్లో చేసింది ఈశ్వరీరావు. హింస అంటే చాలా భయపడుతూ కొడుకు చేతిలో ప్లాస్టిక్ కత్తి చూసినా సరే తీవ్ర ఆందోళనకి గురవుతూ ఉంటుంది ఆ తల్లి. అయితే ఆమె ఎందుకు అలా ప్రవర్తిస్తుంది? వరద వరద రాజమన్నార్, అదేనండి prudhvi raj Sukumaran ప్రాణాల మీదకి వస్తుంది అనుకుంటున్న సమయంలో దేవా వెళ్ళి అతన్ని కాపాడా లేదా? ప్రాణ స్నేహితులు ఇద్దరూ బద్ధ విరోధులుగా ఎందుకు మారుతారు? అజ్ఞాతంలోకి వెళ్ళిన దేవా అసలేమయ్యాడు? అతన్ని రప్పించటానికి రాధారామ ఏం చేసింది? రాధారామ అంటే ఎవరో కాదు, శ్రేయారెడ్డి. ఈ కథలో కాన్సార్ అధినేత రాజామన్నార్, అదేనండి మన జగపతి బాబు గారి పాత్ర ఏంటి? అలాంటి విషయాలన్నీ తెలియాలంటే మాత్రం బిగ్ స్క్రీన్ మీద సినిమా చూడాల్సిందే. అన్ని విషయాలు ఇక్కడే చెప్తే ఇక సినిమా ఏం చూస్తారు? ఇక ఈ సినిమా ఎలా ఉంది, అసలు డైరెక్షన్, మిగతా డీటెయిల్స్ గురించి మనం గమనిస్తే prashanth neel సినిమా అంటేనే ఎలివేషన్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్. కేజీఎఫ్ సినిమాలు చూసి వాటిలో వచ్చే ఎలివేషన్స్ చూసి prashanth neel అభిమానులుగా మారిన వాళ్ళు ఎక్కువే ఉంటారు. అలాంటి Prashanth Neel Indian first pan India star Prabhas కాంబోలో ఈ సినిమా వస్తుంది అంటే సాధారణంగానే అంచనాలు వేరే లెవెల్లో ఉంటాయి. ఆ అంచనాలు ఏ మాత్రం తగ్గకుండా చూసుకునేందుకు prashanth neel తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టాడు. నిజానికి కేజీఎఫ్ సినిమా విషయానికి వస్తే అందులో ఒక కథ, దానికోసం బలమైన ఎమోషన్స్ రాసుకోవటంలో సక్సెస్ అయిన prashanth neel ఈ salaar విషయంలో మాత్రం కొంచెం తడబడినట్లుగా అనిపించింది. సినిమా రెండు భాగాలుగా చేస్తున్నట్లు ముందే ప్రకటించిన ప్రశాంత్ అందుకు తగ్గట్టుగానే మొదటి భాగంలో ఎంతవరకు చెప్పొచ్చో చెప్పి మిగతాదంతా సస్పెన్స్ లో ఉంచాడు. నిజానికి కేజీఎఫ్ సినిమాకి ఈ సినిమాకి ఏదో లింక్ ఉందని అందరూ భావిస్తూ వచ్చారు. కానీ సినిమాలో అలాంటి లింకు ఏమీ లేదు. కానీ చాలా సిమిలర్ పాయింట్స్ కనిపించాయి. కేజీఎఫ్ వన్, టూ కుర్చీ కోసమే జరిగాయి. salaar సినిమా కూడా దాదాపు అలాగే జరుగుతుంది. కానీ కేజీఎఫ్లో తన తల్లికిచ్చిన మాట కోసం యష్ పోరాడితే, ఇక్కడ స్నేహితుడికి ఇచ్చిన మాట కోసం prabhas యుద్ధానికి దిగుతాడు. సలార్లో prabhas ఎలివేషన్స్ కోసం గట్టిగానే కష్టపడ్డాడు. కానీ ఎందుకో ప్రశాంత్ ఈ సినిమా కథ మీద కానీ కథనం మీద కానీ పెద్దగా ఫోకస్ పెట్టినట్టుగా అనిపించలేదు. సెకండ్ హాఫ్కి వెళ్లే వరకు అంతా సస్పెన్స్గా ఏం జరుగుతుందో అర్థం కాకుండా నడిపించిన ఆయన సెకండ్ హాఫ్కి వెళ్ళాక అసలు కథ చెప్పటంతో ప్రేక్షకుల్లో ఆసక్తి తగ్గుతూ వస్తుంది. కాకపోతే prabhas అభిమానులకు ఆ ఎలివేషన్ షాట్స్ చాలా వరకు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. సాధారణ ప్రేక్షకులకి సైతం కొన్ని కొన్ని సీన్స్లో గూస్ బంప్స్ తెప్పించేలా ప్రశాంత్ మేకింగ్ ఉంది. కథా కథనం విషయంలో మరింత కేర్ తీసుకొని ఉంటే ఎక్కడా వంక పెట్టే అవసరం లేకుండా ఉండేది. అంతేకాదు, సినిమా కథ సగటు ప్రేక్షకుడికి అర్థమవుతుందా అంటే అవునని చెప్పలేని పరిస్థితి. ఇక నటీనటుల విషయానికి వస్తే prabhas వన్ మ్యాన్ షో లాగా ఈ సినిమా అనిపించింది. మరీ ముఖ్యంగా కొన్ని సీన్స్లో అయితే prabhas కళ్లతోనే నటించి భలా అనిపించాడు. సినిమాకి prabhas తప్ప మరో ఆప్షన్ ఆలోచించలేము అనే అంతలా prabhas స్క్రీన్ మొత్తాన్ని ఆక్రమించాడు. యాక్షన్ సీక్వెన్స్ లో prabhas ఇరగదీశాడనే చెప్పొచ్చు. ఒక్క మాటలో prabhas తన నట విశ్వరూపాన్ని ఈ సినిమా ద్వారా ఆవిష్కరించాడు. prabhas తర్వాత ఆ స్థాయిలో స్క్రీన్ స్పేస్ దక్కించుకున్న నటుడు పృథ్వీరాజ్. ఆయన కూడా prabhas తో కొన్ని సీన్స్ లో పోటా పోటీగా నటించాడు అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక ఈశ్వరీరావు కూడా తన అనుభవాన్ని స్క్రీన్ మీద చూపించింది. శృతి హాసన్కి తగ్గ రోల్ కాదు కానీ ఉన్నంతలో పర్వాలేదనిపించింది. మైమ్ గోపి, జగపతి బాబు, బాబీ సింహ, ఝాన్సీ, శ్రేయారెడ్డి, రామచంద్రరాజు, జాన్ విజయ్, బ్రహ్మాజీ, సప్తగిరి, ఎంఎస్ చౌదరి, టిను ఆనంద్ లాంటి వాళ్ళు తమ తమ పాత్రల పరిధి మేరకు నటించారు. Cinematography అంతా prashanth neel ఫార్మాట్లోనే అనిపించింది. కాస్త కలర్ పేలెట్స్ ఎక్కువగా ఉపయోగించి ఉంటే బాగుండేది అనిపించింది. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగానే ఉంది కానీ పాటల్లో మాత్రం పెద్దగా గుర్తుంచుకునేవైతే ఏవీ లేవనే చెప్పాలి. మొత్తంగా సలార్లో Prashanth Neel elevations, Prabhas and action అదుర్స్ అనే చెప్పాలి. సినిమాకైతే త్రీ పాయింట్ ఫైవ్ రేటింగ్ పక్కా. మరి మీరు కూడా వెంటనే మీ దగ్గరలోని థియేటర్లకు వెళ్ళి సినిమాని చూసేయండి. మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు పర్టికులర్గా ఏ సీన్ నచ్చింది, ఎందుకు నచ్చిందో కూడా మాకు కామెంట్ చేసి తెలియజేయండి.